అపకారంలో ఉపకారం. ఒకానొకప్పుడు భువనగిరిని హేమశంకరుడనే రాజు ఏలుతూ ఉండేవాడు. పరిపాలనా దక్షతతో పాటు కళాపోషణలో కూడా ఆయన పేరు పడ్డాడు. ప్రతి సంవత్సరం హేమశంకరుడు కొద్ది రోజుల పాటు కొత్త ప్రదేశంలో రాజ్య వ్యవహారాలకు దూరంగా రాణితో గడిపి వచ్చేవాడు. ఆ సమయంలో రాజు రాణి ప్రకృతి దృశ్యాలను తప్ప వేటిని పట్టించుకునేవారు కాదు. ఆ విధంగా ఒకసారి రాజు రాణి అరుణాచలం అనే ఊరు వెళ్ళారు. అది రెండు కొండల నడుమ ఉన్నది. ఎంతోమందికి ఆ ప్రాంతం గురించి తెలియదు, కానీ ప్రకృతి సౌందర్యంలో ప్రత్యేకత ఉన్న ఊరది. అక్కడ కొత్త రకం చెట్లున్నాయి. కానీ విని ఎరుగని రంగురంగుల పూలున్నాయి. ఊరుకు అందాన్నివ్వడానికా అన్నట్లు వంపులు తిరిగి ప్రవహించే సెలయేరున్నది. ఆ సెలయేట్లో వెండి బంగారాల్లా మెరిసే చేపలున్నాయి. ఇవన్నీ చాలవన్నట్లు ఏటా ఒకానొక ఋతువులో ఎక్కడి నుంచో వివిధ జాతుల పక్షులు వలసకు వచ్చి కొంతకాలం ఉండి వెళ్ళిపోతాయి. ఆ ఊరెంత బాగుంటుందంటే ఆ పక్షులు అక్కడ వాలితేనే అందమనిపిస్తుంది. హేమశంకరుడు అరుణాచలం చేరిన రెండు రోజులకు వలస పక్షులు వచ్చాయి. రాజు రాణి ఆ ఊరి అద్భుత సౌందర్యానికి మురిసిపోయారు. రాణికైతే శాశ్వతంగా అక్కడే ఉండిపోవాలని అనిపించింది. వాళ్ళు అనుకున్న దానికన్నా మరికొద్ది రోజులు అక్కడ గడిపి రాజధానికి వెళ్ళిపోయారు. రాజధాని చేరిన రోజునే హేమశంకరుడు తన కొలువులో పనిచేస్తున్న చపలుణ్ణి పిలిచి వాడికి బంగారు నాణేలు బహూకరించాడు. ఈ చపలుడు రాజుకెంతో ఇష్టుడు. ఆయనకు నచ్చే మాటలు చెప్పడంలో అఖండుడు. అతను అరుణాచలంలో పుట్టి పెరిగి పెద్దవాడే ఆ తర్వాత పొట్ట చేత పట్టుకుని వచ్చి భువనగిరిలో స్థిరపడ్డాడు. అతను చెప్పడం వల్లనే రాజు ఈ పర్యాయం అరుణాచలం వెళ్ళాడు. చపలుణ్ణి సన్మానించడంతో ఆగక రాజు అరుణాచలం గురించి ప్రతి ఒక్కరి వద్ద చెప్పసాగాడు. ఆ సంవత్సరం వలస పక్షులింకా ఎగిరిపోకుండానే మరెందరో అరుణాచలం వెళ్ళి వచ్చారు. కొన్నాళ్లు గడిచాయి. ఒక రోజున హేమశంకరుడు చపలుడితో ఇష్టాగోష్ఠి చేస్తూ, తలుచుకున్నప్పుడల్లా అరుణాచల శోభ నా మనసును పరవశింపచేస్తున్నది. నీకేవైనా కోరిక ఉంటే చెప్పు అన్నాడు. చపలుడు వెంటనే, ప్రభు, అరుణాచలంలో మరొక గొప్పతనమున్నది. ఆ ఊరు సరస్వతీ ప్రసన్నం. అక్కడికి వెళితే చాలు మనిషిలో కవిత్వం పుట్టుకొస్తుంది. అరుణాచలం వెళ్ళి వచ్చిన సామాన్యులందరినీ పిలిచి ఒకచోట సమావేశపరచండి. వారిని పోటీపడి కవిత్వం చెప్పమనండి. ఉత్తమ కవిని సన్మానించండి అన్నాడు.
నీ కోరిక సమంజసంగా ఉంది అని రాజు చపలుణ్ణి మెచ్చుకున్నాడు. చపలుడు ఈ విధంగా కోరడానికి కారణమున్నది. చాలా కాలంగా అతనికి తన కవిత్వం పది మందికి వినిపించాలని ఉంది. తను రాసిన కొన్ని కవితలను అతను లోగడ ఒకసారి ఆస్థాన కవి చతురమతికి వినిపించాడు. ఆయన అవి విన్నాక అతనితో, నువ్వు చాలా తెలివైన వాడివని చాలామంది అనుకుంటున్నారు. ఈ కవితలు వింటే అందరూ నవ్వుతారు. రాజు విన్నాడంటే నిన్ను వేళాకోళం చేస్తాడు. నీ కవితలు నిన్ను చిన్నబుచ్చుతాయి అని హెచ్చరించాడు. తన కవితలు బాగుంటాయని చపలుడి నమ్మకం. ఆస్థాన కవి తనంటే అసూయపడ్డాడని అతని అనుమానం. కానీ ఆయన మాటల్లో నిజముంటే తనకు రాజు ప్రాపకం పోతుందని భయపడ్డాడు. అయితే అప్పటి నుంచి మంచి అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు. ఇప్పుడది రాగానే ఎలా ఉపయోగించుకున్నాడు. అరుణాచలం చూసి వచ్చిన వారందరితో కవితాగోష్ఠి ఏర్పాటయ్యింది. అది వినడానికి ఎందరో శ్రోతలు ఉత్సాహంగా వచ్చారు. ఉత్తమ కవికి పదివేల వరహాలు బహుమానం. పోటీలో గతంలోనే కవులుగా ప్రసిద్ధులైన వారు పాల్గొనకూడదు. కవిత్వం అరుణాచలం శోభ గురించే చెప్పాలి. అప్పటికే కవులైన వారు పాల్గొనకూడదన్న నియమం ఉండటంతో కవులు కాని వారందరికీ ఆశ పుట్టింది. ఆ విధంగా అరుణాచలం చూసి వచ్చిన వారందరూ ముందుకు వచ్చారు. పోటీ ప్రారంభానికి ముందు రాజు ఆస్థాన కవి చతురమతిని న్యాయ నిర్ణేతగా ప్రకటించాడు. దీనికి చపలుడు అభ్యంతరం చెబుతూ, ప్రభూ, చతురమతి మహాపండితుడు, జీవితమంతా కావ్యాలతో గడుపుతున్నవాడు. సామాన్యుల కవిత్వంలో గుణదోషాలెన్నడం ఆయనకు సాధ్యం కాదు. ఎందువల్లనంటే ఏ కవిత ఆయనకు నచ్చకపోవచ్చు. తమరు అరుణాచలం చూసి వచ్చారు, కవిత్వంలో ప్రవేశమున్నవారు. తమరే ఈ పోటీకి న్యాయ నిర్ణేతగా వ్యవహరించటం సమంజసం అన్నాడు. హేమశంకరుడు తటపటాయించాడు. కానీ చతురమతి కూడా చపలుణ్ణి బలపరచటంతో అంగీకరించక తప్పలేదు. పోటీ ప్రారంభమయ్యింది. అందరూ ఆశ్చర్యపడే విధంగా ఎందరో సామాన్యులు అరుణాచలంపై చక్కని కవితలు వినిపించారు. ఆ పోటీలో చపలుడు కూడా పాల్గొని తన కవితలు చదివాడు. అందరూ తమ తమ కవితలను వినిపించటం అయ్యాక చతుర్మతి, ప్రభు, నాదొక చిన్న మనవి. మనమందరం ఇప్పుడెన్నో చక్కని కవితలు విన్నాం. అరుణాచల సందర్శనం వల్ల కవులు కాని వారందరూ కవులవుతారని రుజువయ్యింది. అయితే దర్శన మాత్రానికే కవిత్వం పుట్టుకొస్తుంటే అరుణాచలంలో పుట్టి పెరిగిన వాడికి నర నరాల్లోనూ కవిత్వమే ప్రవహించాలి. అటువంటి వారికి పోటీలో పాల్గొనే అర్హత ఉండకూడదు. కారణం, లోగడే కవులైన వారు ఇందులో పాల్గొనరాదు కదా అన్నాడు.
పోటీలో పాల్గొన్న వారిలో అరుణాచలంలో పుట్టి పెరిగినవాడు చపలుడు ఒక్కడే. హేమశంకరుడి నిర్ణయాన్ని ఆమోదించటంతో చపలుడు ఇంకేమీ మాట్లాడలేకపోయాడు. పోటీ ముగిసింది. ఉత్తమ కవికేగాక అర్థవంతమైన కవితలు వినిపించిన మరికొందరికి కూడా రాజు తగిన బహుమతులిచ్చి పంపాడు. చపలుడికి ఆస్థాన కవి చతురమతి మీద ఆగ్రహం కలిగింది. ఒకప్పుడు ఆయన తన కవితలు వింటే నలుగురు నవ్వుతారని, తనకు కవిత్వం రాదని అన్నాడు. ఈరోజు కవిత్వం నరనరాలా ప్రవహిస్తున్నది కాబట్టి పోటీలో పాల్గొనే అర్హత లేదన్నాడు. ఈ విషయం రాజుకు చెబితే చతురమతిని క్షమించడు సరికదా, శిక్షించే అవకాశం కూడా ఉన్నది. ఇలా ఆలోచించి అతను రాజును కలుసుకుందామని అనుకుంటూ ఉండగా అతనికి రాజు నుంచే పిలుపు వచ్చింది. అతను వెంటనే వెళ్ళాడు. హేమశంకరుడు అతన్ని చూస్తూనే, ప్రియవాక్యాలతో నువ్వు నన్నే మెప్పించగలవనుకున్నాను. మన కొలువులో నీకింకా మంచి మిత్రులున్నట్టు తెలియదు. ముఖ్యంగా మన ఆస్థాన కవి చతురమతికి నీకు ఇంత స్నేహభావమున్నదని నేనెరుగను. ఆ స్నేహభావమే ఈరోజు నన్నొక ధర్మ సంకటం నుంచి కాపాడింది అన్నాడు. రాజు వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడా అనిపించింది చపలుడికి. లేకుంటే తనకు అపకారం తలపెట్టిన చతురమతికి తన పట్ల స్నేహభావమా? హేమశంకరుడు చెప్పుకుపోసాగాడు. వంటికి అత్తరు పూసుకుంటే పరిమళం ఒకరోజు లేక రెండు రోజులుంటుంది. పూల సహజ పరిమళమే చెట్టు నుంచి వేరైన కాసేపటికి మటుమాయం. అరుణాచల విషయంలోనూ అంతే. నువ్వు అక్కడే పుట్టి పెరిగి ఉండొచ్చు, కానీ అక్కడకు వెళ్ళి చాలా కాలమయ్యింది. ఇటీవలనే అరుణాచలం చూసి వచ్చిన వారందరి కవిత్వంలోనూ ఎంతో కొంత పరిమళముంది. ఎప్పుడో చూసిన కారణంగా నీ కవిత్వంలో బొత్తిగా పసలేదు. నీకు బహుమతి ఇవ్వాలంటే ఉత్తమ కవికి అన్యాయం చేయటమే అవుతుంది. అందువల్ల నిన్ను పోటీ నుంచి తెలివిగా తప్పించిన చతురమతి నన్ను ధర్మ సంకటం నుంచి కాపాడాడు అన్నాడు. దీంతో చపలుడికి తన కవిత్వపు స్థాయి అర్థమైంది. చతురమతి కారణంగా తనకు బహుమతి రాకపోవడం అపకారమే అయినా తన అసమర్థత తెలియని అసమర్థులను పోటీ నుంచి తప్పించటం వాళ్లకు అపకారంలో ఉపకారం కాగలదని అసమర్థులందరూ తెలుసుకోవటం మంచిదే కదా అనుకున్నాడు. కథ సమాప్తం. అన్వయమంత్రి. ఒకానొకప్పుడు కోసల దేశాన్ని చిత్రముఖుడనే రాజు పరిపాలించేవాడు. ఆయన మంత్రి సుబుద్ధి పేరుకు పూర్తిగా వ్యతిరేకం. తన మంత్రి అవినీతిపరుడని తెలుసుకునేందుకు రాజుకు ఎంతో కాలం పట్టలేదు. ఆయన అసలు విషయం బయటపెట్టకుండా సమర్థుడు, నీతిపరుడు, నిజాయితీని నమ్మినవాడు అయిన వ్యక్తి కోసం స్వయంగా అన్వేషించసాగాడు.
చివరకు ఒక గ్రామంలో గురుకులం నడుపుతున్న అన్వయుడు అన్ని విధాలా మంత్రి పదవికి తగినవాడని ఆయన నిర్ణయించి ఆ విషయం లేఖ ద్వారా అన్వయుడికి తెలియపరిచాడు. అన్వయుడు దీనికి ఆశ్చర్యపడి వెంటనే రాజధానికి బయలుదేరి చిత్రముఖుణ్ణి కలుసుకుని, ప్రభు, గురుకులాన్ని నడుపుకోవడంలో నాకెంతో తృప్తి ఉంది. రాజకీయాలు నాకు నచ్చవు. ఈ విషయం మీకు లేఖ ద్వారా తెలియపరచటం మర్యాద కాదని స్వయంగా చెప్పుకునేందుకు వచ్చాను. నాకు మంత్రి పదవి వద్దు అన్నాడు. చిత్రముఖుడు అన్వయుడితో, మీకు పదవి వ్యామోహం లేదు. మీ వంటి వారే మంత్రి పదవికి అర్హులు. నా మంత్రి సుబుద్ధి పదవీ వ్యామోహంతో అవినీతికి పాల్పడ్డాడు. ధన వ్యామోహంతో ప్రజాక్షేమాన్ని మరిచాడు. అందుకే అతన్ని పదవి నుంచి తొలగిస్తున్నాను. ప్రజాక్షేమాన్ని కోరి మీరీ పదవిని స్వీకరించి అసమర్థులను కనిపెట్టి వాళ్లను తగురీతిగా శిక్షించండి. సమర్థులకే అన్ని పదవులు లభించేలా చూడండి. మీ గురుకులం నడిపే ఏర్పాట్లు నేను చేస్తాను అన్నాడు. రాజు మాటలు కాదనలేక అన్వయుడు మంత్రి పదవికి ఒప్పుకున్నాడు. అన్వయుడు ఊహించని విధంగా మంత్రి కావడం, తన పదవి పోవడం సుబుద్ధికి ఆశ్చర్యాన్ని కలిగించింది. అయితే ఇలా జరుగుతుందని ముందుగా తెలియకపోవడం వల్ల తన తప్పులు దాచిపెట్టుకునే అవకాశం ఏమాత్రమూ లేకపోయింది. మొదటి రోజునే అన్వయుడు సుబుద్ధి కారణంగా జరిగిన పొరపాట్లు చాలా తెలుసుకుని అతన్ని సంజాయిషి అడిగాడు. సుబుద్ధికి ఏం చెప్పాలో తెలియక, పొరపాట్లు జరిగిన మాట వాస్తవం, కానీ నేను నిర్దోషిని. నా క్రింద పనిచేసే అధికారులందరినీ నేను పూర్తిగా నమ్మాను. రాజుగారికి అవసరమైన కొన్ని ముఖ్య రాజకీయ వ్యవహారాలు తప్ప మిగతావన్నీ నా క్రింది అధికారులే చూస్తున్నారు అంటూ నెపం వేరే వాళ్ళ మీదకి నెట్టేశాడు. సుబుద్ధి క్రింద పనిచేసే అధికారులు వంద మంది ఉన్నారు. అన్వయుడు మరునాడు వాళ్ళందరినీ కలుసుకుని సుబుద్ధి విషయమై ప్రశ్నించాడు. తప్పంతా మంత్రిదేనని ఆయన ఎలా చెబితే అలా చేశామని అధికారులు అన్నారు. అంటే మంత్రి చాలా పొరపాట్లు చేశాడు. ఇలాంటి పొరపాట్లు చేసే మనిషి దుర్మార్గుడు, స్వార్థపరుడు అయి ఉండాలి. మంత్రి అలాంటి వాడనడానికి మీ దగ్గర రుజువులు ఉన్నాయా అని అడిగాడు అన్వయుడు. సుబుద్ధి దుర్మార్గాలను బయటపెట్టడానికి మాలో ప్రతి ఒక్కడి దగ్గర వందల కొద్ది రుజువులున్నాయి అన్నాడు అధికారుల్లో ఒకడు. సరే, మనం మళ్ళీ రేపు కలుసుకుందాం. అప్పుడు నేను సుబుద్ధి గురించి మీ నుంచి నాకు కావలసిన వివరాలు తెలుసుకుంటాను అని అన్వయుడు వాళ్ళందరినీ పంపించేశాడు. తర్వాత అన్వయుడు సుబుద్ధిని వెంటబెట్టుకుని రాజు వద్దకు వెళ్ళి, ప్రభు, సుబుద్ధి పదవిలో తన క్రింది అధికారులను శాసించాడే తప్ప వారి నిజమైన అభిమానాన్ని పొందలేకపోయాడు. అందుకే పదవి పోగానే వాళ్ళందరూ ఇతడికి వ్యతిరేకంగా మారిపోయారు అని చెప్పాడు. అయితే ఇతడికేం శిక్ష నిర్ణయించారు అన్నాడు రాజు.
ఆ విషయం రేపటికి గాని తేలదు అన్నాడు అన్వయుడు. మర్నాడు వందల మంది అధికారులను అన్వయుడు ఎలా విచారణ చేస్తాడో చూడాలని రాజు కూడా అన్వయుడి పక్కనే ఉన్నాడు. అన్వయుడు రాజు ఒకే గదిలో పక్కపక్కనే ఆసనాల మీద కూర్చుంటే ఒక్కొక్క అధికారి విడివిడిగా వచ్చి వాళ్లను కలుసుకున్నారు. అన్వయుడు ముందుగా వచ్చిన అధికారితో, పాత మంత్రి సుబుద్ధి గురించి నీకేం తెలుసో చెప్పు అన్నాడు. వెంటనే ఆ అధికారి సుబుద్ధికున్న దురలవాట్లన్నీ ఏకరువు పెట్టబోతే అన్వయుడు అతన్ని వారించి, ఇవన్నీ నేను వినదలుచుకోలేదు. సుబుద్ధిలోని మంచి గుణాల గురించి కానీ సమర్థత గురించి కానీ ఏమైనా తెలిస్తే చెప్పు, లేదా వెళ్ళిపో అన్నాడు. ఆ అధికారి ఏమీ చెప్పలేక వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఒక్కొక్కరుగా వంద మంది అధికారులు వచ్చి వెళ్ళారు. వారిలో పది మంది మాత్రం సుబుద్ధిలో కొన్ని మంచి గుణాలున్నట్లు చెప్పారు. వాటిలో ముఖ్యమైనది ఏమిటంటే సుబుద్ధి తనకిష్టమైన పనులన్నీ నయానో భయానో తన క్రింది ఉద్యోగుల చేత చేయించగలడన్నది. అందరూ వెళ్ళిపోయాక అన్వయుడు రాజుతో, సుబుద్ధిలోని మంచి గుణాలు చెప్పిన పది మందిని ఉంచి మిగతా తొంభై మందిని అధికారం నుంచి తొలగించాలన్నాడు. అంతేకాక పాత మంత్రి సుబుద్ధిని కారాగారంలో నేరస్తుల యోగక్షేమాలు విచారించే అధికారిగా నియమించాలన్నాడు. రాజు ఆశ్చర్యపడి, ఇదేమి నిర్ణయం మీది? తప్పు చేసిన సుబుద్ధికి వేరే పదవి ఇవ్వాలంటున్నారు. సుబుద్ధి మాట విన్న క్రింది ఉద్యోగుల్ని పనిలోంచి తీసివేయాలంటున్నారు. న్యాయంగా ఉందా అని ప్రశ్నించాడు. అన్వయుడు నవ్వి, ప్రభు, సుబుద్ధి తప్పు చేసి ఉండవచ్చు, కానీ అతడి క్రింద పనిచేసేవారెవ్వరూ తమకతడిపై ఫిర్యాదు చేయలేదు. అంటే అతడు తన క్రింది వారిలో కొంత భయం పుట్టించాడన్నమాట. ఉద్యోగుల్లో భయం పుట్టించాలంటే కొంత సమర్థత అవసరం. ఆ సమర్థతను మనం ఉపయోగించుకోవాలి. తనకిష్టమైన పనులు క్రింది వారి చేత నయానా భయానా చేయించగల శక్తి అతడికి ఉంది. ఇక నుంచి కారాగారం అధికారిగా అతడు తన క్రింది వారి చేత ఏం చేయించాలో నేను నిర్ణయించి పర్యవేక్షిస్తాను. ఆ విధంగా ఎందరో నేరస్తులను మనం సంస్కరించవచ్చు. అదీగాక ఈ ఉద్యోగం వల్ల సుబుద్ధి ఎక్కువసేపు కారాగారంలో నేరస్తుల మధ్య గడపాలి. అదే అతడికి తగిన శిక్ష. ఇక సుబుద్ధి క్రింద పనిచేసిన ఉద్యోగులంటారా, ఎదుటివారిలో ఎన్నడూ చెడునే తప్ప మంచిని చూడలేని వారు రాజోద్యోగులుగా అస్సలు ఉండకూడదు. అందుకే అటువంటి వారైన నూటికి తొంభై మందిని పనిలో నుంచి తీసివేయాలన్నాను అన్నాడు. మీరు నేననుకున్న దానికంటే చాలా గొప్పవారు. మంత్రి అంటే అన్వయమంత్రే మంత్రి అని రాజు చిత్రముఖుడు అన్వయుణ్ణి ఎంతగానో మెచ్చుకుని సత్కరించాడు. ఆ తర్వాత అన్వయుడి సమయోచితమైన సలహాలతో చిత్రముఖుడు ఎంతో కాలం సుఖంగా రాజ్యమేలాడు.
కథ సమాప్తం. శివుడివివాహం. శరత్చంద్రికా దేశపు రాజు చంద్రసేనుడికి చాలా కాలం సంతానం కలగలేదు. మహారాణి చూడామణిదేవి ఎన్నో పూజలు చేసింది. రాజదంపతులు అరణ్యానికి వెళ్ళి మునులకు శుశ్రూషలు చేశారు. చివరకు దైవం కరుణించి మహారాణి గర్భం ధరించి పండంటి ఆడబిడ్డను ప్రసవించింది. రాజదంపతులు తమ కుమార్తెకు మధుమిత్ర అని నామకరణం చేశారు. మధుమిత్రకు ఐదేళ్ల ప్రాయం వచ్చింది. అంతఃపురంలో ఉండే దాసీల్లో శాంతమణి అనే వృద్ధదాసి అంటే మధుమిత్రకు ఎంతో ఇష్టం. శాంతమణికి కూడా యువరాణి అంటే పంచప్రాణాలు. మధుమిత్రకు తన ఈడువారైన స్నేహితులెవ్వరూ లేరు. అందువల్ల ఎప్పుడూ దిగులుగా ఉండేది. శాంతమణి తరచూ మధుమిత్రకు తన మనవడు శివుడి గురించి చెబుతుంటే మధుమిత్ర ఎంతో మురిపంగా వినేది. ఒకరోజు మధుమిత్ర శాంతమణితో, రేపు వచ్చేటప్పుడు శివుణ్ణి నీ వెంట తీసుకురా అని చెప్పింది. మహారాజు ఏమంటాడో అన్న భయం మనసులో ఉన్న శాంతమణి యువరాణి కోరికను కాదనలేక శివుణ్ణి అంతఃపురానికి తెచ్చింది. ఆ తర్వాత శివుడు తరచూ అంతఃపురానికి వచ్చేవాడు. మధుమిత్ర శివుడి మీద ఇష్టం పెంచుకున్నది. క్రమంగా మధుమిత్రకు యుక్త వయసు వచ్చింది. అంతటితో శివుడు అంతఃపురానికి రావడానికి అభ్యంతరం చెప్పారు. ఇందుకు శివుడు మధుమిత్ర చాలా దిగులు పడ్డారు. రాజదంపతులు కుమార్తెకు పెళ్లి సంబంధాలు చూడసాగారు. ఇది తెలిసిన మధుమిత్ర శాంతమణితో, నేను పెళ్లి చేసుకుంటే శివుడినే చేసుకుంటాను, లేకుంటే ప్రాణాలైనా వదులుతాను, అంతేగాని మరొకరిని వివాహమాడను అని చెప్పింది. ఇది విన్న శాంతమణి భయంతో వణికిపోయింది. ఆమె యువరాణికి తన మనవడంటే ఇష్టమని తెలుసు గాని అది పెళ్లాడేంత ఇష్టమని ఊహించలేకపోయింది. మధుమతితో, యువరాణి, మిమ్మల్ని వివాహం చేసుకోగలిగేటంత అర్హత శివుడికి లేదు అని చెప్పింది. మంచితనానికి మించిన అర్హత ఏముంది? అతణ్ణి తప్ప వేరెవ్వర్నీ వివాహమాడను అన్నది మధుమిత్ర. అయితే నీ తల్లిదండ్రులకు ప్రస్తుతానికి పెళ్లి చేసుకోనని చెప్పు, నేను ఏదో ఒక ఉపాయం ఆలోచిస్తాను అన్నది శాంతమణి. ఆమె నుంచి సంగతి విన్న శివుడు ఆనందంతో పొంగిపోయాడు. శాంతమణి వాడితో, ఇప్పుడు రాకుమార్తెను వివాహమాడే అర్హత సంపాదించాలి, బొట్టినే సంతోషపడితే లాభం లేదు అన్నది. ఆ మర్నాడే శివుడు ప్రయాణమై అడవి చేరాడు. ఒకచోట విచిత్రమైన వాయిద్యం పట్టుకుని ఒక మనిషి చెట్టు కింద కూర్చుని కనిపించాడు. అతడు చాలా దిగాలుగా ఉన్నాడు. శివుడు అతన్ని పలకరించి, చాలా కష్టాల్లో ఉన్నట్టున్నావు, ఎవరు నువ్వు అని అడిగాడు. నా పేరు రాగం. నేనొక గురువుకు చాలా కాలం సేవలు చేశాను. ఆయన నాకు ఈ వాయిద్యం ఇచ్చి సాగనంపాడు. దీన్ని వాయిస్తే వికృతమైన రాగాలు వినిపించి ఎదుటివాడికి పట్టరాని శిరోవేదన కలుగుతుంది. విన్న ప్రతి ఒక్కరూ నన్ను తన్ని తగలేశారు. ఇదెందుకు నాకు పనికి వస్తుంది అంటూ వాపోయాడు.
ఇది విన్న శివుడు, బాధపడకు, తెలివితేటలు ఉపయోగిస్తే దీనితో మనం లాభపడవచ్చు, నా వెంటరా అన్నాడు. శివుడు రాగంతో కలిసి కొంత దూరం వెళ్లేసరికి అక్కడొక వ్యక్తి కనిపించాడు. అతను శిరస్సును మట్టిలో దూర్చి శీర్షాసనంలో ఉన్నాడు. శివుడు వాడు తలను బయటికి తీసేంత వరకు ఓపిగ్గా ఉండి వాడు తల బయటకు పెట్టగానే, ఎవరు నువ్వు, ఏం చేస్తున్నావు అని అడిగాడు. నూరడుగుల లోతున బంగారు గనులున్నాయి, వాటిని నేనొక్కడ్నే తవ్వి తీసుకోలేను కదా అంటూ నేత్రం బాధపడసాగాడు. బాధపడకు, అసలు నీకీ శక్తి ఎలా వచ్చింది అని అడిగాడు శివుడు. ఒక చెట్టు కింద తపస్సు చేసుకుంటున్న ముని మీద పులి దూకబోయింది. నేను దాన్ని బాకుతో పొడిచి చంపేశాను. ముని సంతోషించి నాకీ శక్తిని ప్రసాదించాడు. దానితో ఎలా బాగుపడాలో అర్థం కావటం లేదు అంటూ నేత్రం కన్నీళ్ల పర్యంతమైపోయాడు. విచారించకు, నాతోరా అన్నాడు శివుడు. శివుడు రాగం నేత్రంతో కలిసి వెళుతూ ఉంటే మార్గమధ్యాన ఒక విలుకాడు కనిపించాడు. అతడి చేతిలోని ధనుస్సు అతి చిన్నదిగా ఉండటం గమనించిన శివుడు, ఈ ధనుస్సుతో పిట్ట ప్రాణం కూడా తీయలేవేమో అంటూ చిన్నగా నవ్వాడు. అందుకు విలుకాడు, ఈ ధనస్సు శక్తి అమోఘం. అవతలివాడు దుష్టుడు, మనకు హాని తలపెట్టిన వాడైతే వాడెంత బలవంతుడైనా సరే ఈ ధనుస్సు హతమారుస్తుంది. మనం చేయవలసిందల్లా మనసులో వాడికి ఎక్కడ తగలాలో తలుచుకుని గురి చేసి వదలడమే అన్నాడు. నీ పేరేమిటి? ఎంత మహత్తు గల ధనుస్సును ఎలా సంపాదించావు అని అడిగాడు శివుడు. నా పేరు బలం. ఒక దుష్టమాంత్రికుడు అమాయకులను మోసగించి దేవికి బలి ఇస్తుంటే చూసి వాడినే మోసగించి దేవికి బలి ఇచ్చాను. దేవి సంతుష్టురాలే నాకీ ధనుస్సును ప్రసాదించింది. అయితే దీన్ని ఉపయోగించి ఎలా లాభపడాలో తెలియడం లేదు అని బాధపడ్డాడు బలం. బాధపడకు, నువ్వు కూడా మాతోరా అని శివుడు రాగం నేత్రం బలాలతో మరికొంత దూరం ముందుకు సాగిపోయాడు. అక్కడ వాళ్లకు కఠోర కర్ణుడు అనే రాక్షసుడు కనిపించాడు. వాడికి అందిన జంతువులలాగా కాక మనుషులను కూడా తినటం మహదానందం. వాడు శివుణ్ణి వాడి వెంట ఉన్న వాళ్లను చూసి భీకరంగా అరిచాడు. బలం వాడికేసి కోపంగా చూస్తూ శివుడితో, నా విల్లుతో వీణ్ణి ఇప్పుడే చంపేస్తాను అన్నాడు. శివుడు వాణ్ణి ఆగమని ఏదో చెప్పబోయేంతలో రాక్షసుడు పెద్ద పెద్ద అంగలతో వాళ్లను సమీపించాడు. శివుడు రాగం చేతిలోని వాయిద్యాన్ని లాక్కుని వాయించసాగాడు. అది వింటూ ఉంటే రాక్షసుడికి భయంకరమైన శిరోవేదన కలిగింది. వాడు చేతులెత్తి, తక్షణం ఆపు, లేకపోతే తల పగిలిపోయేలా ఉంది అన్నాడు. శివుడు వాయిద్యం ఆపకుండా, సరే మరి నేను చెప్పిన పని చేయాలి అన్నాడు పళ్ళు కొరుకుతూ.
మహాప్రసాదం ప్రభో, అలాగే అలాగే అంటూ రాక్షసుడు కూలబడ్డాడు. శివుడు రాక్షసుణ్ణి తనతో పాటు తీసుకుపోయి నేత్రం చెప్పిన చోట తవ్వి బంగారం బయటికి తీయమన్నాడు. వాడు తన రెక్కల బలంతో తవ్వి క్షణాల మీద బంగారాన్ని బయటకు తీశాడు. శివుడు రాక్షసుణ్ణి ఆ ప్రాంతాల వదిలి అడవిలో మరికొంత దూర ప్రాంతాలకు పొమ్మని ఆజ్ఞాపించి దొరికిన బంగారాన్ని రాజభవనానికి తీసుకుపోయి రాజుకు కానుకగా ఇచ్చి, మహారాజా, తమకు అవసరమైనప్పుడు ఇంతకంటే ఎక్కువ బంగారాన్ని కానుకగా సమర్పించగలను. ఈ ముగ్గురు నా ప్రాణమిత్రులు అని చెప్పాడు. తర్వాత శివుడు రాజభవనం చేరి రాకుమారి మధుమిత్రను కలుసుకుని జరిగినదంతా చెప్పాడు. ఆమెకు శివుడి తెలివితేటలు చూశాక అతడు తనను తప్పక పెళ్లాడగలడన్న నమ్మకం కలిగింది. ఈ సమయంలో పులి మీద పుట్రల పొరుగురాజు శ్రీచందుడి నుంచి చంద్రసేనుడికి ఒక లేఖ వచ్చింది. దాని సారాంశం, తన కొడుక్కు మధుమిత్రనిచ్చి తక్షణం వివాహం చేయకపోతే వంద ఏనుగులతో, ఐదు వేల అశ్వికులతో, యాభై వేల కాలిభటులతో బయలుదేరి రాజ్యం మీద దాడి చేస్తానని. శ్రీచంద్రుడి సైనిక బలంతో పోలిస్తే తన సైనిక బలం కొరగానిదని ఎరిగిన రాజు చంద్రసేనుడు ఏం చేయడమా అన్న దిగులుతో మంచమెక్కాడు. రాకుమారి మధుమిత్ర తండ్రికి ధైర్యం చెప్పి శివుడి శక్తి సామర్థ్యాల గురించి వివరించింది. అంతా విన్న చంద్రసేనుడు, ఇంతకు ఆ ఈ శివుడికి తెలివితేటలు తప్ప రాజ్యం అంటూ లేదు. రాజ్యం లేని వాడితో రాజకుమార్తెల వివాహం జరిగినట్టు ఏనాడైనా విన్నావా అని ప్రశ్నించాడు. ఆ సమయంలో అక్కడికి వస్తూ ఆయన మాటలు విన్న శివుడు, మహారాజా, అనుమతించండి. అతి క్రూరుడైన ఆ శ్రీచంద్రుడు తన ఏనుగుల బలం, గుర్రాల ధాటి, సైనికుల బలపరాక్రమాల పేరు చెప్పి ఈసరికే కొన్ని చిన్న రాజ్యాలను ఆక్రమించుకున్నాడు. ఇప్పుడు నేను అతన్ని హతమార్చి అతడి రాజ్యాన్ని ఆక్రమించి రాజును కాగలను అన్నాడు. అలాగా, అయితే రాకుమారి మధుమిత్ర రాజైన నీకు రాణి కాబోతున్నది అన్నాడు చంద్రసేనుడు ఉత్సాహంగా. ఆ వెంటనే శివుడు చంద్రసేనుడి కొద్దిపాటి సైన్యాన్ని వెంట పెట్టుకుని మిత్రుడు బలం నుంచి మహాశక్తివంతమైన ధనుస్సుతో దాడి వస్తున్న శ్రీచంద్రుడి సైన్యానికి ఎదురు వెళ్ళాడు. శివుడి చేతిలో ఉన్న చిన్న ధనుస్సును చూసి శ్రీచంద్రుడు ఫక్కున నవ్వి, ఓరి మూర్ఖుడా, ఇది ఘోర భీషణ సంగ్రామం, బాలుర ఆకతాయి ఆట కాదు. నా వెన్నంటి వస్తున్న గజ తురగ పదాతి సైన్యాన్ని చూశావా అన్నాడు. శివుడు మారు పలక్కుండా మనసులో దేవిని ధ్యానించి బాణాన్ని ధనుస్సుకు సంధించి పరమ దుర్మార్గుడైన శ్రీచంద్రుడి గుండెలను తాకాలంటూ బాణాన్ని వదిలాడు. బాణం సూటిగా పోయి అతని గుండెల్ని చీల్చింది. శ్రీచంద్రుడు ఒక చావు కేక పెట్టి ఏనుగు మీద నుంచి జారి నేల మీద కుప్పలా కూలిపోయాడు. ఇది చూసి అతడి సైన్యం చెల్లాచెదురుగా పారిపోయింది. శివుడి వెనక ఉన్న సైన్యం శివసేన మహారాజుకు జై అంటూ జై జయధ్వానాలు చేసింది.
శివుడి ధైర్య సాహసాలు తెలివితేటలు చూసిన రాజు చంద్రసేనుడు నెల తిరగకుండానే వాడికి తన కుమార్తె మధుమిత్రనిచ్చి వైభవంగా వివాహం జరిపించాడు. ఆ తర్వాత శివుడు శివసేనుడి పేరుతో మరణించిన శ్రీచందుడి రాజ్యానికి రాజై తన మిత్రులైన రాగం, నేత్రం, బలం ముగ్గురికి మంత్రి పదవులిచ్చి చాలా కాలం ప్రజారంజకంగా రాజ్యపాలన చేశాడు. కథ సమాప్తం.